ఒక బాలుడి మిస్సింగ్ టెన్షన్ రేపుతోంది. నిజంగానే పిల్లలు బయటికి వెళితే మళ్ళీ క్షేమంగా తిరిగి వస్తారో లేదో అని ఒక ఆందోళన అందరి తల్లిదండ్రుల్లో కనిపిస్తోంది. జిల్లెలగూడలో మహీధర్ రెడ్డి అనే బాలుడి మిస్సింగ్ ఇప్పుడు కలకలం రేకెత్తిస్తోంది. మహీధర్ రెడ్డి ట్యూషన్ కి వెళ్ళాడు, కానీ తిరిగి రాలేదు. దీంతో తల్లిదండ్రులు కలవరపడుతున్నారు. మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు ఆ బాలుడి ఆచూకీని ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ లో బాలుడిని ఒక గుర్తు తెలియని వ్యక్తి తన బైక్ పై తీసుకువెడుతున్న దృశ్యాలు కనిపించాయి. టూ వీలర్ మీద తీసుకువెళ్లిన ఆ వ్యక్తిని గుర్తించి పోలీసులు విచారిస్తున్నారు. తాను కేవలం లిఫ్ట్ అడిగితే ఇచ్చానని మాత్రమే అతను చెప్పాడు. బాలుడిని డ్రాప్ చేసిన ప్లేస్ కూడా పోలీసులకి చూపించాడు. మరి బాలుడు ఏమైనట్టు? జిల్లెలగూడ పరిసరాల్లో అన్ని సీసీ కెమెరాల్ని పోలీసులు పరిశీలిస్తున్నారు. టిల్లు అలియాస్ మహీధర్ రెడ్డి కోసం జల్లెడ పడుతున్నారు. నిన్న మధ్యాహ్నం ట్యూషన్కి వెళ్లిన మహీధర్ రెడ్డి ఆచూకీ ఇప్పటి వరకు తెలియకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారు.
టీచరు 4 o'clockకి ఫోన్ చేసింది రాలేదు అని. సరే వస్తాడని అనుకున్నాము, ఎక్కడన్నా బయట ఫ్రెండ్స్తో వెళ్ళినాడో ఏమన్నా అని. ఇంకా 6 వరకు చూస్తే రాలేదని చెప్పి మేము వెతకడం మొదలుపెట్టినాము. పిఎస్లో 7 o'clockకి కంప్లైంట్ ఇచ్చాము ఇట్లా అని. ట్యూషన్ టీచరు 4 o'clockకి ఫోన్ చేసింది రాలేదు అని. సరే వస్తాడని అనుకున్నాము, ఎక్కడన్నా బయట ఫ్రెండ్స్తో వెళ్ళినాడో ఏమన్నా అని. ఇంకా 6 వరకు చూస్తే రాలేదని చెప్పి మేము వెతకడం మొదలుపెట్టినాము. పిఎస్లో 7 o'clockకి కంప్లైంట్ ఇచ్చాము ఇట్లా అని. ట్యూషన్ టీచరు 4 o'clockకి ఫోన్ చేసింది రాలేదు అని. సరే వస్తాడని అనుకున్నాము, ఎక్కడన్నా బయట ఫ్రెండ్స్తో వెళ్ళినాడో ఏమన్నా అని. ఇంకా 6 వరకు చూస్తే రాలేదని చెప్పి మేము వెతకడం మొదలుపెట్టినాము. పిఎస్లో 7 o'clockకి కంప్లైంట్ ఇచ్చాము.